హ్మ్.
ఎందుకు? రైతు కూలీలు ఎక్కువ అడుగుతున్నారు.
అవును. కాస్ట్ పెరిగిపోయింది. హ్మ్.
మధ్యతరగతి ఎందుకు కోపంగా ఉన్నారు? ఇళ్లలో పని మనుషులు ఎక్కువ అడుగుతున్నారని.
హ్మ్.
భవన నిర్మాణాలకు సంబంధించిన మేస్త్రి కోపం ఉంది, ఎందుకని?
హ్మ్. హ్మ్.
భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ అడుగుతున్నారు.
కూలీలు, కూలీలు పెరిగిపోయినాయి. హ్మ్.
ఇవాళ అదే పనిని వ్యాపారస్తుల కోపం ఉంది, ఎందుకంటే గుమస్తాలు ఎక్కువ డిమాండ్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవాళ అంతకంటే ఎక్కువ ఇస్తానన్నప్పుడు ఇంకా అసలు ఎందుకు పని చేస్తాడు ఎవడైనా సరే?
అవును.
ఇవాళ నాకు తెలిసి హ్యాపీగా వీళ్ళ అన్న క్యాంటీన్ రీఓపెన్ చేస్తారు.
చ వస్తాయి. హ్మ్.
ఇంట్లో ఓ పదిహేను వందల రూపాయలు మహిళలకి ఇస్తారు.
హ్మ్. అవును.
ముగ్గురికి మా ఇంట్లో అయితే కనుక పదిహేను వందల రూపాయలు చెప్పు నాలుగున్నర వేలు ఇప్పించిందంటే నాకేమో ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, కానీ రేపైతే అది మానేద్దాం అనుకుంటున్నాను.
మీకు రాదు. హ్మ్. ఆ!
కంప్లీట్గా హ్యాపీగా ఇంట్లో కూర్చుంటే నలుగురు కలిసి వెళ్ళేసి భోజనం చే టిఫిన్ చేసేసి భోజనం చేసేసి రాత్రికి భోజనం చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
సరదాగా సినిమాలు షికార్లు జరగచ్చు. ఎందుకంటే చేయూత ఇట్లాంటివన్నీ ఇస్తారు.
హ్మ్.
ఎందుకు కష్టపడాలి నేను?
అవును.
ఇప్పుడంటే పొద్దున్నే ప నాలుగింటి నుంచి సాయంత్రం దాకా గొంతు చించుకోవాలి.
అంటే అప్పుడు అప్పుడు సోమరిపోతులు అవ్వరా మరి?
సోమరిపోతే ఎందుకు అవుద్ది? అప్పుడు మా ఆత్మాభిమానం అనమాట అప్పుడు.
హుహు. హ్మ్.
అది కదా, అంటే చంద్రబాబు గారు చేస్తే ఆత్మాభిమానం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం ఆత్మ అది
ఆత్మవిశ్వాసం మీలో పెంపొందించడం ఒక రకంగా. కానీ ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో లేదంటే చంద్రబాబు ఇద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు ప్రజలు ఎందుకంటే ఆహ్, మ్యాన్ ఆహ్, సంక్షేమాలే బీజేపీని ఓడించాయి కర్ణాటకలో. సంక్షేమమే ఆహ్, బీఆర్ఎస్‌ని ఓడించాయి తెలంగాణలో అని అనుకుంటే అధికారాన్ని బంగారు పళ్ళెంలో తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు చేతిలో పెడుతున్నారు.
ఖచ్చితంగా అవ్వచ్చు, అది చూస్తాం ఇప్పుడు.
హ్మ్.
కాకపోతే ఆ రెండు చోట్ల ఏంటంటే అంతకుముందు వాళ్ళు ఇచ్చినటువంటిది సంక్షేమం. అప్పుడు ఈ రెండు రాష్ట్రాలకి కూడా వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్ర వాళ్ళని మార్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ సంక్షేమం అంతకుముందు లేదు కదా.
అంటే